ముప్పై.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఏంటి డబ్బాలతో వచ్చింది అనుకుంటున్నారా? చూడండి,
నెయ్యి నువ్వు పక్కన పెట్టుకో, కుదిరిగ్గా.
మేము కొట్టే డబ్బాలు చూపిస్తున్నా చూడండి, పెరుగుదలకి.
నువ్వు చూసుకో.
అలాగే ఫ్రెండ్స్, మీకు అవసరమైతే ఏమో చూడండి, మందులు ఇందా సరిగ్గా కనపడలేదు కదా. ఇంకో పెరుగుదలకి పురుగు అనమాట. మెట్ట ప్రా మెట్టలో వేసే ప్రతి పంటకు కొట్టుకోవచ్చు అనమాట. మా ఆయన చిన్నప్పటి నుంచి వ్యవసాయమే, సీనియర్ అన సీనియర్టీ అనమాట. అందువల్ల మీకు చూపిస్తున్నాను, కావాలితే కొట్టుకోండి. వీడియోలో పెడతాను, చూసి కొట్టుకోండి. ఇది వచ్చేసి పెరుగుదలకి పురుగు అనమాట. ఇది ఇది ఒక రకం మందు చూడండి అందరూ. ఇది ఇది ఒక రకము మందు వచ్చేసి, ఇది రకం మందు చాలామందికి ఉపయోగపడుద్దని నేను అనుకో అనుకుంటున్నానండి.
ఇరవై నాలుగు,
మేము ప్రతిసారి మేము రకానికి ఒక కంపెనీ వచ్చేసి వేరే వేరే మారతాయి కదా మందులు. ప్రతి సంవత్సరం ఒకే మందులు కొట్టం కదా. ఈ సంవత్సరం వచ్చేసి కొడుతున్నాం, ఇది ఒక రకం మందు. మా ఆయన కలుపుతున్నాడు చూడండి ఫ్రెండ్స్. మేము అయ్యే కొడతాము, చాలా మంచి పని చేస్తాయి అన్నమాట. మంచి దిగుబడిని ఇస్తాయి. పురుగు అనేది పెరుగుదల అనేది బాగా పెరుగుతాయి అన్నమాట.
ఇరవై నాలుగు,
చూడండి, ఇది ఒక రకం మందు.
ఇరవై ఐదు,
మేము ఈ ఈసారికి కొడతాము. ప్రతిసారి నేను మందు కొట్టినప్పుడల్లా అపరాచాలకు వచ్చేసి, అపరా అంటే మినుము, కొందరికైతే అర్థమైద్ది పొలం పని చేసే వాళ్ళకి, కొందరికి అర్థం కాదు మినుము.
ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది.
మేము ప్రతిసారి కొట్టినప్పుడల్లా పెడతానే ఉంటాను, మీకు అవసరం అయిద్దేమో ఉపయోగించుకోండి అది ప్లీజ్ అండి. ప్రతి ఒక్కరు చూసే ప్రతి ఒక్కరు మీరైతే బిడ్డకు లైక్ చేయొచ్చు కదండి, ఎవరూ చేయట్లేదు. నన్ను ముందరకు నడిపిస్తున్నారంటే మీరే కదా, ఇంకా నడిపియండి. చూసే ప్రతి ఒక్కరు కొట్టండి ప్లీజ్, దయచేసి. ఈ అనమాట కొట్టేది మీకు అవసరమైతే కొట్టుకండి. అది ఫ్రెండ్స్, మళ్ళీ ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.